ఇల్లు మొత్తం కట్టిస్తాము, మీరు ఏం ఒక రూపాయి డబ్బులు పెట్టుకోవద్దు, మీకే మేము డబ్బులు ఇల్లు ఇస్తాము, సొంత రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు కూడా ఇస్తామని చెప్తున్నారు కదా. అసలు ఏం మీకు మీకు పట్టాలు అందినయ్యాలి ఏం చేస్తుంది?
పట్టాలు అంది పట్టాలు అందాయి సార్. ఎప్పుడు ఒక సంవత్సరం కిందట పిలిచి ఇచ్చారు సచివాలయం తరపున. సచివాలయం తరపున ఇచ్చారే కానీ ఎక్కడా ఇల్లు అనేది చూపించలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఆ అన్న ఉన్నాడు కదా, ఆయన మా ఏరియా ఆయనే, ఆయనకి ఇల్లు ఇచ్చారు. పట్టాలో ఇంటిది నెంబర్ ఇచ్చారు. ఆ ఇల్లు ఎక్కడుంది ఎక్కడ చూపించమనండి ఆయన్ని. ఎందుకు ఆ ఇల్లులు మేము ఇమ్మని మేము అడగలేదు కదా, ఆ ఇల్లులు మిమ్మల్ని అడగలేదు. సరే ఈరోజు తాళాలు ఇచ్చావు బాగానే ఉంది, ఒక ఎనిమిది మందికి. అవి దేనికి వస్తాయి? దేనికైనా పనికి వస్తాయా? దేనికి పనికిరావు. నీళ్ళ వసతి లేదు, కరెంటు వసతి లేదు. అవి మానవులకి కావాల్సింది నీరు, కరెంటు. కరెంటు లేకుండా ఈ అడవిలో వచ్చి ఎక్కడ ఉండాలి? పసిబిడ్డలు తీసుకొని ఉంటారు. ఇల్లు ఇలాంటి ఇల్లులు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? మేము ఒక్క ఛాన్స్ అన్నందుకే కదా గెలిపించుకున్నాం ఓటే సార్. పోయినసారి మీకే వేసి గెలిపించాం సార్ మేము ఓటు వేసి గెలిపించినందుకు ఏమి ఇచ్చావు మాకు? ఏమి ఇవ్వలేదు. లాస్ట్కి మా నెత్తి మీద చేసి మమ్మల్నే కిందకు నొక్కేసాం.
ఇప్పుడు మీరు ఇంటికి వచ్చి ఎంత కట్టారు?
ఇంటి కోసం లక్ష రూపాయలు కట్టాం సార్ మేము.
ఇప్పుడు మీరు లక్ష రూపాయలు మాకు ఇచ్చేయమని చెప్తున్నారు అంతా.
లక్ష రూపాయలు ఇమ్మని మేమేం అడగటం లేదు సార్. మాకు ఇల్లు చూపిస్తే మేము ఉంటాం కదా. ఇప్పుడు ఇల్లు వస్తుంది, మా బిడ్డలకి ఏదో ఉంటుందనే మేము ఇల్లు లక్ష రూపాయలు కట్టి చేసుకుంటున్నాము. ఇప్పుడుకొచ్చి మాకు ఇల్లు చూపించకపోతే లక్ష రూపాయలకి ఇప్పుడు ఎప్పుడో ఒక అప్పుడు నారాయణ సార్ ఉన్నప్పుడు కట్టాము, దానికి వడ్డీలు వేసుకోండి సార్. మేము సామాన్యులమే, ఏం మాకేమి ఆస్తులు ఏం రాలేదు. దానికి వడ్డీలు వేసుకోండి. సంవత్సరానికి లక్ష రూపాయలకి ఎంత వడ్డీ? రెండు రూపాయల లెక్కన పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది సార్? ఎంత లాస్ సార్ మాకు? అది అది మీకు లాభమా మాకు లాభమా? మా దగ్గర కట్టించుకున్నందుకు
అంటే లబ్ధిదారులందరూ కూడా మేము పక్కా రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు ఇస్తున్నాము, ఇల్లు కూడా పూర్తి కూడా అయిపోయిందని చెప్పేసి వీళ్ళ నాయకులు చెప్తుంటారు కదా.
ఎక్కడిచ్చారు సార్ వాళ్ళు? ఇప్పుడు ఇచ్చారు పక్కాగా ఇస్తామని అన్నప్పుడు ఇవ్వాలి కదా మాకు. ఇప్పుడు మీరే చూడండి, అద్దాలు పగిలిపోయాయి, వాటర్ పైప్ లైన్ వేసారు పగిలిపోయాయి, డ్రైనేజ్ పైప్ లైన్లు. అసలు దేనికి? అదేదో ఇచ్చేస్తుంటే మేమే నీట్గా పెట్టుకుంటాం కదా. మేము ఇప్పుడు మేము ఇంక ఏడు వరకు చేయించాము అమ్మా, మేము చేయించలేము, చేరేసేయండి, మీకేం కావాలో అడగండి చేస్తాము అని అంటే మా దగ్గర పది రూపాయలు పెట్టుకుని పైప్ లైన్ వేయించుకుంటాం కదా. ఏదో మా ఇల్లు అన్నాక మేము శుభ్రం చేయించుకోమా? చేయించుకుంటాం కదా సార్.
మీకు ఎక్కడ ఇచ్చారు ఇల్లు?
బ్లాక్ నెంబర్ ఐడియా లేదు సార్, బుక్లో ఉంది ఇక్కడే.
పట్టా ఇచ్చారా?
పట్టా ఇచ్చారు సార్.
పట్టా భద్రంగా ఉందా?
లేదు సార్, చింపేశాం నిన్న, ఇవ్వలేదు.
ఎందుకు ఎందుకు చేశారు?
ఎందుకు సార్ ఇవ్వనప్పుడు పొద్దుకి సచివాలయం వాళ్ళు ఫోన్ చేస్తారు, అమ్మా ఈరోజు తాళాలు ఇచ్చేస్తారు తొందరగా వచ్చేసేయండి మీరు అని అన్నారు. పని మానుకొని వచ్చాం, ఐదు వందలు లాసు. ఏడకొచ్చాక ఎండలో సెగ తీరా మోసి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చుకున్నారు పట్టాలు. ఇంటికి పోండి, మా సచివాలయం తరపున పదిహేను రోజుల లోపల మీకు ఇచ్చేస్తామని అన్నారు. జరగతానే ఉంది.
ఇప్పుడు మీకు ఆ ఇల్లు ఇస్తూ ఉంటారా?
ఇల్లు ఇస్తూ ఉంటారా?
ఉంటాం సార్, ఇస్తే ఉంటాము.
అంటే వసతులన్నీ లేవు కదా అన్న.
వసతులు లేకపోతే మేము ఎందుకు ఉంటాం సార్? అంతలో టౌన్ వదులుకొని ఇక్కడికి వచ్చి వసతులు లేని బతుకు ఏం బతుకుతాం సార్ మేము? అద్దె వాళ్ళ బతకాలి మేము కూడా. మేము బతకలేము సార్. మాకు వసతులన్నీ ఇచ్చి ఇల్లు ఇచ్చేటట్టే ఇమ్మనండి సార్. లేదు మేము లక్ష రూపాయలు కట్టున్నాం కదా, ఇన్ని ఎన్ని సంవత్సరాలు అయిందో ఆ లక్ష రూపాయలకి మాకు అంత వడ్డీ వేసి మాకు నష్టపరిహారం చెల్లిస్తేనే మేము ఆయనకి ఈసారి ఏదైనా చూడగలుగుతాం. కానీ ఈసారి మటుకు అయిపోయింది సార్ ఆయన పరిస్థితి. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఇంక ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వం కూడా.
మీకు అంత తొందర ఉంది, ఇల్లు ఇస్తాం కదా, నీట్గా చేసి ఇస్తామని చెప్తున్నారు కదా అంటున్నా.
అప్పుడు మా దగ్గర కూడా లక్ష రూపాయలు కట్టించుకోకూడదు కదా సార్. మేము ఇల్లుకి ఇచ్చాకే లక్ష రూపాయలు కట్టించుకోండి నీతి నిజాయితీగా. అప్పుడు మా దగ్గర లక్ష రూపాయలు కట్టించుకోకూడదు కదా. అప్పుడు కూడా మేము అడగలేదే, తొందర ఏందయ్యా లక్ష రూపాయలకి, ముందు మీరు ఇల్లు ఇవ్వండి అయ్యా మేము కడతామని అనలేదే. ఆశ కొద్దీ కట్టాం, బిడ్డలకు ఉంటుందని. కట్టినాక ఏం చేస్తావు? ఒక్క ఛాన్స్ అన్నా తొక్కావు మమ్మల్ని, నెత్తి మీద అయితే ఆశీర్వదించావు, అలా నేలకెత్తించావు.
ఇంక ఐదు సంవత్సరాలు వస్తుంది, ఇస్తాడో ఈడు, అప్పుడు చస్తావో చచ్చిపోతావో కూడా తెలియపోయా.
నీ పాలన మాకొద్దు.